మా మా సొంత ఊరు గంగ్రంపేట మండలము హెడ్ క్వార్టరు మా తండ్రి గారు అనేటువంటి తమ్మరి ధర్మపురి గారు గడిచిన యాభై సంవత్సరాల క్రితము జాగా కొనుగోలు చేసి దాంట్లో నలభై సంవత్సరం క్రితమే ఇల్లు కట్టుకున్నాము మేము మా ఇల్లు రెండు వేల సంవత్సరంలో ఆల్రెడీ రూడై నెలలో మొత్తం పోవడం జరిగింది ఇంకా కొద్దిగా ఉంది దాంతోపాటు కొద్దిగా మేము జాగమేమో పని పనిచేసుకునే కూలీలము మేము చేసుకుంటున్నాము ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మృత్యం అనే మా గంభీరపడ ఒక నాయకుడు ఆ ఏరియా ఉన్న సర్వే నంబరు వాళ్ళ తండ్రి గారి పేరు ఉందని చెప్పి ఈ యాభై ఏళ్ళ తర్వాత మా ఉన్న అక్కడున్న పద్దెనిమిది కుటుంబాలందరూ ఖాళీ చేయాలి అని చెప్పేసి తన తోటలో మమ్మల్ని పిలుచుకున్నాడు అక్కడ పేపర్ ఉంటే ఓకే అన్నాడు పేపర్ చూపించిన తర్వాత కూడా ఇది మళ్ళా ఇది చెల్లెది ఇది వేరే ఉంది సంతకం మా తండ్రి గారిది కాదు అని అట్లా చేసి మా అందరికీ నోటీసులు పంపించి గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి మా కంట్రీ మీద నిద్ర ఏం లేకుండా మేము గరీబ్లము అక్కడ ఉన్న కావాలంటే మీరు అంది ముఖ్యమంత్రి గారు మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు మేము ఇది ఇప్పుడు కాదు ముసఫరెజ్ మొదలు పెడితే లింగనపేడ దోసు కూడా దాకా ప్రతి మనిషిని ఎంక్వైరీ చేయొచ్చు మా తండ్రి గారు కమ్మలు పని చేస్తూ ఎంతోమంది రైతులకు వారి నాగలు కానీ వాళ్ళకు అన్నిటికి సంబంధించి అక్కడ ఉన్న ఏరియా అందరినీ తప్పకుండా ఎంక్వైరీ చేయగలరు యాభై నేను పుట్టినా నా సమ నా వయసు నలభై సంవత్సరాలు ఈ నలభై సంవత్సరాల వయసులో నా తండ్రి కట్టున్న ఇల్లుని ఇలా గుల్డౌజర్లతో కూలగొట్టి ఏదో చేస్తాం ఏదో చేస్తామంటే మేము మాకు చావు తప్ప ఇంకో దారి లేదు నేను ఇలా ఒక నిరుద్యోగిని నాకున్న ఆస్తి నా తండ్రి గారు ఆ యొక్క ఆస్తి మాత్రమే మేము ఎవరు కబ్జా చేసి కబ్జా నాకు కాదు గరీబ్లో మేమంతా ఈవెల్లా మా ఆస్తి మాకు దక్కకుండా నోటీసులు పంపించి మమ్మల్ని భయప్రాంతకు గురి చేస్తుండ్రు ఈవెల్లా పద్దెనిమిది కుటుంబాలకు ఇవి వచ్చింది ఇక్కడ నాలుగు కుటుంబాలే మిగతా పదహారు పదిహేను కుటుంబాలు ఎందుకు భయపడుతున్నాయి వాళ్ళ ఆస్తి వాళ్ళు కాపాడకలేకపోతే మన తండ్రి వారసత్వం మనం కాపాడలేకపోతే మనం ఉన్న చర్చ కిందకే లెక్క మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు మీ ఆస్తిని కాపాడుకోండి ముందుకు రండి బానిస భక్తులు బతకండి ఉండే ఉంటే ఉంటాము మనది మనం ఉంటాము మనకు రాజ్యాంగ మనయుగం అంబేద్కర్ ఉన్నాడు మన వ్యవస్థ ఉంది గౌరవ నీరైన ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇదే పార్టీలో ఉన్న మీ యొక్క నాయకుడు మమ్మల్ని ఇంత చిత్రహింసం చేసుకుంటా మాకు కింద పైన పడతలేడు పడతలేదు గుట్టుకునేస్తున్న వ్యక్తి యొక్క తల్లిగారైన తల్లిగారు గడిచిన సంవత్సరం క్రితము నోటీస్ రాగానే చచ్చిపోయిందామే అలాగే జిల్లా రాజ్యాని వ్యక్తం అన్న కొడుకు పది పదకొండు సంవత్సరాలు దుబాయ్లో కష్టం పని వచ్చి అడుగు ఒక బండ్లో కట్టుకున్నాడు ఆ పిల్లాడు ఆ పెళ్ళి కూడా ఆయన పాపం రోజు టెన్షన్ టెన్షన్ చేయండి టెన్షన్ పడుతుంది నాకు చెప్తుండే ఎందుకంటే నేను కూడా ఒక బాధ్యుని కాబట్టి అదే సర్వే నెంబర్లో మా ఇల్లుంది కాబట్టి ఆయన కూడా దీని దీనివల్ల మృతి చెందిండు ఇట్లా మేము కూడా ఏదో ఒక రోజు పోవాల్సి వస్తుంది అయినా ముఖ్యమంత్రి ఆలోచన చేయండి మా కంప్రోపేటలో మమ్మల్ని ఉండమంటారా మరి తీసుకొని సాగమంటారా మరి ఈ నాయకులు చేయబట్టి ధన్యవాదాలు నమస్కారం నేను నింగన నింగనపేట గ్రామ వార వారస్తురాలు నా పేరు అమ్మృతాంతారు నాకు అంగన్వాడీ ఆయమ్మగా చేయబట్టి పది పదిహేను సంవత్సరాలు అవుతుంది నీకు ప్రమోషన్ ఇప్పిద్దా నీకు నాకు ముగ్గురు ముగ్గురు పిల్లలు అయితే మా ఆయన బయట దేశం వెళ్ళు ఆయన ఏం రూపాయి పంపడు నేను రూపాయి రూపాయి పోగు చేసి లక్ష యాభై దాచి పెట్టుకున్నా అవి అప్పుగా తీసుకొచ్చి ఇచ్చిన అవి నీకు ప్రమోషన్ ఇప్పిస్తాను మూడు సంవత్సరాలు అవుతుంది నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు బ్లాక్లో పెడుతుండు మళ్ళీ జిరస్సులు ఇవ్వలేదే రేపుదే అంటున్నాను నా బిడ్డలు పెండిన వచ్చారు నాకు ప్రమోషన్ లేదు నా నాకైతే మళ్ళీ అతని నుంచి ఏదంటే రెస్పాండ్ లేదు ఏమన్నా అడిగితే ఫోన్ చేసి అడిగితే ఏమంటుండంటే నేను నా ఒకరి నుంచి సస్పెండ్ చేపిస్తాను నేను ఎక్కడన్నా దొరకబట్టిద్దాను బెదిరింపు కానీ మాట్లాడుతున్నాను దయచేసి ముఖ్యమంత్రి గారు నాకు న్యాయం చేయండి నా డబ్బులు నాకు పరిస్థితి అంతే నా పిల్లల్ని నాకు ఇకపై నుంచి వాడు ఏం చేసినా నా పిల్లలకి ఏమైనా మాత్రం ఇది మాత్రం ఇది ఆయనదే మృత్యం చేయకారదా నేను ఖచ్చితంగా నేను వాదిస్తున్నా వాడు నన్ను ఏం చేశాను నా ప్రాణం తీసుకుంటాడు కంతే మనకి నేను ఆశామాషకి కనపడుతున్నా వాడు నేను ఫోన్ చేస్తే బ్లాక్లో పెట్టుకుంటూ దొంగలని చెప్పొడుకు వాడు రమ్మన్నారు బయటకు మాత్రం నేను మాట్లాడదా నా బిడ్డలు పెళ్లిన ఖర్చులు కనీసం రూపాయలు లేని పరిస్థితి నా భర్త లేడు నేను నేను ఫోన్ చేస్తే బ్లాక్లో పెడతాను తాగి మాట్లాడదు నేను డ్యూటీ చేసాను తాగిలా దగ్గర ఎన్ని సార్లు ఫోన్ చేసిన రేపురా మాపిరా ఇక కరీంనగర్ గెస్ట్ హౌస్కు లేకపోతే లింగనపేట లేకపోతే హైదరాబాద్ ఇలాంటి మాటలు మాట్లాడతారు అన్నీ ఒకసారి మీరు కఠిన చర్యలు తీసుకోవాలని ప్రెస్ వాళ్లకు ముఖ్యమంత్రి గారికి నమస్కారం మాకు తెలియదు మా సర్వే నెంబరు సర్వే నెంబర్ మా సర్వే నెంబర్ ఒక్కటే వాళ్ళు నేను కొన్ని రోజులు ఒక్క దగ్గర నిరసన చేసిన పొత్తులేం డబ్బులు కట్టి ఇరవై లక్షలు పెట్టి మేము భూమి కొనుక్కున్నాము జ్యోతి అన్నట్టు ఆమెకు ఎలాంటి అవకాశం లేదు వాళ్ళ మామ కానీ వాళ్ళ అత్త కానీ ఎలాంటి అవసరం లేదు వాళ్ళు ఇక్కడ అమ్మలేదు అలా పంచుకోమల మామలు పంచుకుంటే మేము కొన్న వాళ్ళకి భూమి వచ్చింది వాళ్ళ ఇద్దరు అందరు ఇద్దరు కొడుకులు అయినప్పుళ్ళే అయినట్టు అయినప్పుడు సుద్దాలు వెళ్ళైనప్పుడు ఇద్దరు కొడుకులు చెరసామని తీసుకున్నారు పెద్దయిన పాలు మేము కొన్నాము ఇరవై లక్షలు పెట్టుకొని నేను మామూలు మా సరైన అంతకుముందు ఎవరికి ముందు కావాలని నాకు రాలేదు ఇప్పుడు జ్యోతి పంటను నట్టుకొని నాది అని నన్ను ధర్మం చేస్తుంది నా పిల్లలకు కానీ మాకు కానీ అన్న భయం ఉన్నది నా భర్త కూడా నా భర్తకు కూడా ఎంత ప్రాబ్లం ఉన్నది నాకు ఎంత ప్రాబ్లం పేషెంట్ పేషెంట్పై మాకు ఎప్పుడు ఎవరికి ఏమైతే ఉందో ఇంత భయం అవుతుంది మాకు పంటల తోటి జ్యోతి వాళ్ళ పంచంతో మాకు ఆన భయం ఉంది రేవంత్ ముఖ్యమైన రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తారో నమస్తే సార్ ఎంత చేస్తే ఆయన ఒక ఆయన పోయి కానీ ఫానితో పాటు మాకు ప్రాణ భయం ఉన్నది ఇప్పుడు మేము నిర్లక్ష్య కొనుక్కున్నాం భూమి ఒక పట్ట అయింది పట్ట అయినాక అయినాకూడక నాది భూమి అని జబర్దస్త్ కొద్ది మమ్మల్ని పెట్టాలని బాధలు పెడుతుంది టాచర్ పెడుతుంది ఎటు అయినా వచ్చిన మేము ఐదు కుటుంబాల భర్తలు ఐదు అన్నదమ్ములు మా పిల్లలకు కానీ మాకు కానీ ఎవరికి ఏమైనా కానీ జ్యోతి బాధ్యత పంట బాధ్యత ఊరాళ్ళు కూడా ఇంకా ఉన్నారు కానీ వాళ్ళ పేర్లు ఇప్పుడు చెప్ప సమయం వచ్చింది రోజు నెక్కి రాకపోతే కాకపోతే వాళ్ళ పేరు కూడా చెప్తాను నేను జ్యోతిపులు సపోర్ట్ ఉన్నారు నా ఊరు ఉన్నారు కానీ సమయం వచ్చిందే ఇప్పుడు చెప్పి గత నాలుగే గత ఐదు సంవత్సరాల నుంచి నేను పంతులకు డైరీ ఫామ్ ఉన్నారు వారికి నేను మొత్తం ఫీడ్ సప్లై చేస్తున్నాను నాకు ఈ ఐదు సంవత్సరాల విడతల వారిగా నాకు చెక్స్ ఇచ్చిండన్న అంటే దాన పంపించినప్ప నాకు చెక్స్ ఇచ్చిండు దాని తర్వాత డబ్బులు ఇవ్వ ఇవ్వకపోవడము విడతల వారిగా చెక్స్ ఇచ్చి ఇప్పుడు లాస్ట్ అమౌంట్ వచ్చేసరికి నన్ను చాలా అంటే చాలా భయపడిస్తుండ ఏమనంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా ఉంటాడు లేదంటే ఈ సంగతి చూస్తా అని చెప్పి చెప్తాడు మా కుటుంబం అయితే చాలా భయ చాలా భయపడుతుండ్రన్న నాకు ఇంచుమించు ఇరవై లక్షల రూపాయలు రావాలన్నా నేను ఇప్పటికీ నాలుగు సంవత్సరాలలో ఇంచుమించు ఒక నాలుగు వందల సార్లు గంగురా పెట్టుకే వెళ్ళడం జరిగింది నేను నేను ఎంత వరకు ఎంతవరకు ఎంతవరకు ఆయన బతికినాడన్నా అంతవరకు అంతవరకు బతి బతింగ్లాడన్నా నా దగ్గర ప్రతి ఒక్క ఆధారం ఉందన్న నా దగ్గర ఆయనకు సంబంధించిన చెప్పులు ఉన్నాయి నేను పంపించిన బిల్స్ ఉన్నాయి ఆయనకు ఆయన అంత అంత భయం నాకు దాని గురించి తెలియదు ఏం తెలియదు అన్నది కామారెడ్డి నాది వెళ్దామంటే కూడా చెప్పిన భయమవుతుందన్న నాకు నిన్న కూడా మొన్న ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్ రమ్మంటే కూడా పోలీస్ స్టేషన్ పోయినా నా వివరణ మొత్తం ఇచ్చిన అన్న దయచేసి మీడియా మిత్రులకు నేను నా చేతులు నమస్కారం ఇస్తున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్తుంది నేను కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ లీడర్ నేను కామారెడ్డి గారు ప్లీజ్ నాకు సహాయం చేయండి అంతే కోరుకుంటున్నాను ఎమ్మెల్యే కట్క మృత్యుంజయం గారు మీకు ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని మీకు సెటిల్మెంట్ చేస్తామని బాధితు సమస్య ఉందంటే వారి దగ్గర లక్ష లక్షలు అమౌంట్ తీసుకుని అక్కడ వాళ్ళందరికీ కూడా మోసం వేసింది కట్క మృత్యుంజయం గారు అదేవిధంగా ఎక్కడ కూడా ఖాళీ జాగా కనబడ్డా అంటే భూమిని నాళ్ళు చేసి కాయ కష్టం చేసుకుని పది రూపాయలు కూడ పెట్టుకుని ఒక భూమి కొంటే ఆ భూమిని చిన్న లిక్కేజ్ సృష్టించి ఆ భూమిని కబ్జా చేసే నాయకుడు ఈ కట్ట మృతించడం గారు గతంలో కూడా గంబరాపేట మండలంలో వందలాది మంది బాధితులు ఉన్నారు ఎక్కడ భూమి ఖాళీ కనబడితే ఆ యొక్క బాధితులు బలహీనంగా కనబడితే ఆ భూమిని కబ్జాలు చేస్తా ఉన్నారు ఈ ఇతని వల్ల అనేక మంది కూడా అనేక మంది నరకయాత్ర ఎత్తన పడి ఇద్దరు ముగ్గురు కూడా మరణించిన సంఘటనలు గమరా ఉన్నాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మంత్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దయచేసి యొక్క మీ కాంగ్రెస్ నాయకుల పైన చర్యలు తీసుకోండి ఈ బాధితులను న్యాయం చేయండి జిల్లా గౌరవ కలెక్టర్ గారికి గౌరవ ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తాం ఇతని పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి ఇతని పైన చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ బాధితులకు ఎవరికి కూడా ఏమైనా కూడా ఇది మృత్యుంజయ గారే బాధ్యత వహించాలి మమ్మని కూడా బేరింపులకు గురి ఉన్నారు నన్ను చంపుదానికి కూడా అనేక మందికి కూడా చెప్తా ఉన్నాడు అన్ని కూడా వివరేస్తూ విడుదల చేస్తాం నాకు కూడా ప్రాణ అని ఉంది నాకు నేను నాకు రేపటి రోజున ఎప్పుడు ఏం జరిగినా నా చావుకు కావచ్చు ఇక్కడ ఉన్న బాధితులు ఎవరికి ఏం జరిగినా కూడా దీనికి ముఖ్యంగా ఈ యొక్క కటక మృత్యుంజయం గారు కాంగ్రెస్ నాయకుడు మీరు తెలియజేస్తా ఉన్నాం దయచేసి రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించాలి మీ ప్రజా పరిపాలన మీ ప్రజా పరిపాలన అన్నారు కదా ఇక్కడ కాంగ్రెస్ నాయకుడు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే అరాచకాలు వేస్తారు ఇక్కడ కూడా ఈ ప్రజలందరూ న్యాయం చేయాలి అప్పుడే ప్రజా అందరికి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం అప్పటి వరకు మా ఉద్యమం కొనసాగుతుంది ఇక్కడ ఎవరికి ఏం జరిగినా ఆయన బాధ్యత వహించాలి దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి బాధితులుగా ఒక్కరిక బాధితులు వందలాది మంది బాధితులు ఉన్నారు వందలాది మంది బాధితులు ఆరా మీకు అందరికి కూడా మీ అందరు అంద అండగా ఉంటాం మీ అందరికి కూడా బయట వేయండి పూర్తి ఎవిడెన్స్ రిలీజ్ చేయండి మీ అందరు బయటకు వస్తే